ఫ్రెండ్స్, మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. ₹2500 మార్చి 8 నుండి జమ. సో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. దేశ రాజధాని ఢిల్లీలో 27 ఏళ్ల తర్వాత బీజేపీ అధికార పగ్గాలు చేపట్టింది. ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తాను బీజేపీ శాసనసభ పక్షం ఎన్నుకోగా ఆమె ఇటీవల రామ్లీలా మైదానంలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలోనే ఢిల్లీలో పాలనపైన రేఖా గుప్తా ప్రభుత్వం దృష్టి సాధించింది. ఇందులో భాగంగానే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఇప్పటికే సీఎం రేఖా గుప్తా స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే తొలి రోజు నుంచే కీలక నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభించారు. అదే సమయంలో ఢిల్లీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం మహిళలకు నెల నెల అకౌంట్లో ₹2500 జమ చేస్తామని తాజాగా ముఖ్యమంత్రి రేఖా గుప్తా స్పష్టం చేశారు. ఢిల్లీలోని అర్హులైనటువంటి మహిళలకు మార్చి 8వ తేదీ నుంచి ఈ నెలకు ₹2500 మొత్తం వారి ఖాతాలో జమ చేయనున్నట్లు సీఎం రేఖా గుప్తా తెలిపారు. ఢిల్లీలో సీఎం రేఖా గుప్తా పేరును ప్రకటించిన తర్వాత మాట్లాడిన ఆమె హామీలన్నింటినీ బీజేపీ నెరవేరుస్తుందని చెప్పింది. అయితే ఈ పథకం ఢిల్లీలో కొత్తగా తీసుకొచ్చింది కాదు. గతంలో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ మహిళలకు ప్రతి నెల కూడా అందించింది. ఇక ఎన్నికల వేళ తాము ఢిల్లీలో మళ్ళీ అధికారంలో వస్తే అర్హులైన మహిళలకు ప్రతి నెల 2100 ఇస్తామని ప్రకటించింది. అందుకు ప్రతిగా తాము అధికారంలో వస్తే 2500 ఇస్తామని.